Hi guys, welcome back to my channel Mounis World. Long video అయితే చాలా రోజుల తర్వాత పెడుతున్నాను. ఇదైతే ఊటీలోని ఘాట్ రోడ్ ఎక్కే రూట్ అండి. బయట మార్నింగ్ వ్యూ అయితే చూస్తానికి చాలా అంటే చాలా బాగుంది. మాకు కొండపైకి ఎక్కడానికి 3 అవర్స్ పైనే పట్టింది టైం అయితే. ఈ రోడ్ని ఈవినింగ్ 6 అయితేనే క్లోజ్ చేసేస్తారు. నైట్ అయితే ఎక్కనివ్వరు. అలానే ఎలాంటి వెహికల్స్ కూడా రానివ్వరంట నైట్. ఘాట్ రోడ్ ఎక్కడం ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాం. ఇంకా మేము వెళ్ళలేకే 9 అయితే అయ్యింది. కింద ఉన్నప్పుడైతే చలేం లేదు, పైకి వెళ్ళే కొద్దిగా వెళ్ళే కొద్దిగా ఇంకా చలి అయితే పెరిగిపోతుంది. మేము వెళ్ళిందైతే మే నెలలో కదా, సమ్మర్లోనే ఇలా ఉందంటే ఇంకా వింటర్లో ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలోనే చాక్లెట్ ఫ్యాక్టరీ, టీ ఫ్యాక్టరీ కూడా చూపించాను. ఘాట్ ఎక్కే రూట్లో అందరైతే చక్కగా నిద్రపోతున్నారు. నేను డ్రైవర్ అంకుల్ తప్ప ఇంకా అందరూ పడుకున్నారు. ఇంకా వ్యూ పాయింట్ చూస్తానికి చాలా బాగుందని చెప్పి ఇంకా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లేపుతూ ఉన్నాము. అడవి చాలా పెద్దగుంది కదా, ఇంకా నేనైతే సింహాలు కానీ నక్కలు కానీ పులులు కానీ ఇంకా సంథింగ్ పాములు ఇంకా అడవి జంతువులు ఉంటాయి కదా, అవి ఏమన్నా ఒక్కటన్నా కానొస్తుందేమోనని చెప్పి చూస్తున్నాను.
నేను
ఫస్ట్ టైం కదా వెళ్ళటం, నేనైతే ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, అక్కడ ఉంది ఒకటి. కొండ అంటే ఓన్లీ కొండ ఉండి ఆడాడి ఇల్లులు ఉంటాయేమో అని అనుకున్నాను. అసలు కొండ చూడండి, కొండ ఎంత ఉన్నా కానీ ఇల్లులు కూడా ఫుల్గా ఉన్నాయి. దూరం నుంచి చూస్తుంటే కలర్ఫుల్గా అసలు ఎంత బాగున్నాయో.
అబ్బా!
అదే టయానికి రెయిన్బో కూడా వచ్చింది. ఇంకా మొబైల్లో కన్నా ఎదురుగా ఉండి చూస్తుంటే ఎంత బాగుందో అసలుకి, రెండు కళ్ళు కూడా సరిపోవన్నమాట చూస్తానికి. చాలా అంటే చాలా బాగుంది.
సోనీ. గట్లు కట్టుకుంది. అబ్బో!
9 కల్లా బస్ని ఊటీలో స్టాండ్ దగ్గర అయితే ఆపారు.
ఇంకా
మార్నింగ్ టిఫిన్ చేయడానికి కానీ, అలానే ఆఫ్టర్నూన్ లంచ్ చేయడానికి కానీ, వంట చేయడానికి అయితే ఒక రూమ్ అయితే తీసుకున్నారు.
ఇంకా మేము
ఉండటానికైతే ఎలాంటి రూమ్స్ అయితే తీసుకోలేదు. మేమైతే టిఫిన్ చేసేసి ఇంకా అక్కడ ఉన్న ప్లేసెస్ చూద్దామని చెప్పి బయలుదేరుతున్నాము.
ఆ
రోజు మా దురదృష్టం ఏంటంటే మంచు పడుతుంది ప్లస్ వాన పడుతుంది, రెండు పడుతున్నాయి. పడేది కూడా వాన కంటిన్యూగా పడతలేదు, 2 మినిట్స్కి ఒకసారి ఆగి ఆగి పడుతూ ఉంది.
ఇంత
దూరం వచ్చాం కదా, ఇంకా వాన పడినా పర్వాలేదని చెప్పి టిఫిన్ చేసేసి ప్లేసెస్ చూస్తానికైతే బయలుదేరాము. మేము తీసుకెళ్ళిన బస్సు అయితే ఎలో లేదు ప్లేసెస్ చూస్తానికి. అక్కడ ఒక చిన్న 2 బస్సులు అయితే మాట్లాడుకున్నాము.
6
ప్లేసెస్ చూపిస్తారంట. ఇంకా మనిషికి అయితే 250 అడిగారు. ఇంకా ఫస్ట్ అయితే చాక్లెట్ ఫ్యాక్టరీ, టీ ఫ్యాక్టరీ కాడికి అయితే వచ్చేసాము.
మన
ఇండియాలో టీ అంటే ఎంత ఫేమస్ అందరికీ తెలుసు కదా. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా టెన్షన్ వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఆఖరికి ఫ్రెండ్స్తో సరదాగా బయటకు వెళ్ళి కబుర్లాడాలన్నా ఖచ్చితంగా పక్కన ఉండాల్సిందే ఈ టీ కదా. టీ అనేది కొన్ని కోట్ల మంది జీవితాల్లోని ఇంపార్టెంట్ రోల్గా ప్లే చేస్తుంది. మీలో కూడా టీ లవర్స్ ఎంతమంది ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఉంది. సర్లే.
టీ ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చేసాము. బస్ దిగంగానే చేతికైతే ఒక ట్యాగ్ కడుతున్నారు. టీ ఫ్యాక్టరీ బయట అయితే ఎన్నో అడ్వెంచరస్ గేమ్స్ కూడా చాలా ఉన్నాయి. చాలా చూస్తానికైతే చాలా బాగున్నాయి. మేమైతే ఎలాంటి సాహసాలు చేయలేదు. టీ ఫ్యాక్టరీ లోపలికి వెళ్తానికి చూడండి అసలు ఎంత క్యూ ఉందో, సుమారు ఒక 4 లైన్స్ పైనే ఉంది.
అక్కడ నుంచి ఆ 4 లైన్లు.
లోపలికి రావడానికి అమౌంట్ అయితే పే చేయాలి ఆన్లైన్ ద్వారా. మనిషికి వచ్చేసి 20 రూపీస్. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇక్కడ మనం పే చేసిన అమౌంట్ని స్కానర్ చూపిస్తే ఇంక లోపలికైతే పంపిస్తారు.
ఇంకెక్కడ
ఇంకా టీ పొడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఆకులను తీసుకొచ్చి వాటిని కడిగి ఆరబెడుతున్నారు.
ఆరపెట్టినాక
ఒక మిషన్ ద్వారా మిక్సీలోకి అయితే పడిపోతుంది. దాంట్లో కూడా నాకు తెలిసి అస్సలు తడేం లేకుండా ఆరబెడుతున్నట్టుంది. ఇంకా ప్రాసెసింగ్ అయిపోయాక ఒక గొట్టం ద్వారా కిందకైతే పంపిస్తున్నారు.
మొత్తం వదిలేరు, మధ్య మధ్యలో కట్ కట్.
20 రూపీస్ కట్టినందుకు న్యాయమే జరిగింది, అన్యాయం ఏం జరగలేదు. అందరికి వచ్చిన వాళ్ళందరికీ టీ అయితే ఫ్రీగా ఇచ్చారు శాంపిల్స్గా టేస్ట్ కోసం.
ఇక్కడ టీ
తాగేసి మనకు కావాల్సిన టీ పౌడర్స్ని ఇంకా బయట అయితే అమ్ముతారు. ఇంకా మనం చేతికి కట్టించుకున్న ట్యాగ్ మీద దాని మీద స్కాన్ చేసుకుంటే మనకైతే టీ పొడి ఇస్తారు అమౌంట్ పే చేస్తే.
నాకు అక్కడ టీ పొడి అయితే చాలా బాగా నచ్చింది. కానీ టీ పొడి తీసుకుందామంటే
ఒక పక్క ఎలా తయారు చేస్తున్నారో చూపిస్తున్నారు, అలానే ఒక పక్క సేల్ చేస్తున్నారు చాక్లెట్స్ని.
ఏది ఏది ఏ అజ్జి
టీ ఫ్యాక్టరీ పక్కనే చాక్లెట్ ఫ్యాక్టరీ, ఇంకా దానికైతే ఎలాంటి మనీ పే చేయాల్సిన పని లేదు.
మే పామే.
అయ్యే టీ పొడి కొన్నారు, అటు చాక్లెట్లు తిని చాక్లెట్లు కొనుక్కోవాలి.
ఇది వచ్చేసి చాక్లెట్ ఫ్యాక్టరీ అనమాట. వెళ్ళంగానే ఒక 3 ఫ్లేవర్స్ కలిగిన చాక్లెట్స్ అయితే మనకి టేస్ట్ కోసం ఇస్తారు ఫ్రీగానే.
అప్పుడే తింటాం కూడా అయిపోతుంది.
ఒకవైపు ఎలా తయారు చేస్తున్నారో చూపిస్తున్నారు, అలానే ఇంకోవైపు అయితే సేల్ చేస్తున్నారు చాక్లెట్స్ని. బాగా రష్గా ఉన్నారు జనమైతే. మనకి చాక్లెట్స్ కావాలంటే 100 గ్రామ్స్ నుంచి ఇస్తారు. ఇక్కడ రకరకాల ఫ్లేవర్తో కలిగిన చాక్లెట్స్ అయితే చాలా ఉన్నాయి. Nuts chocolates, almond chocolates, milk chocolates, ఇంకా చాలా ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. మేమైతే ఆల్మండ్ చాక్లెట్ అను డార్క్ చాక్లెట్ అయితే తీసుకున్నాం చాక్లెట్స్ దగ్గర. ఇంకా కింద ఫ్లోర్లో స్వెటర్లు, హ్యాండ్ బ్యాగ్స్ ఇవి కూడా పెట్టారు. పతిగారు అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడే చెప్పాడు ఊటీలో స్వెటర్ తీసుకోవాలని.
ఆ?
కొన్ని జిప్పులు ఫెయిల్ అయినాయి ఉన్నాయి, చూసుకోండి.
ఆ.
మేము ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకొని
ఆహా. జిప్పులు ఫెయిల్ అవుతున్నాయి అంటే చూసి తీసుకోండి. ఆహా. అది మరీ లూజ్గా ఉంది.
చాక్లెట్ ఫ్యాక్టరీ, టీ ఫ్యాక్టరీ ఎలా ఉందో చూశారు కదా. బయట అయితే ఇంకా చాలా బాగుంది, చూపిద్దాం అనుకున్నాను కానీ వాన పడతానా ఇంకా చూపించలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో అయితే రోజ్ గార్డెన్ చూపిస్తాను. Wait for next video guys. Thank you for watching.
పడతానే ఉందిగా, ఇందాక లేదు, మళ్ళీ ఇప్పుడు పడుతుంది.
Bye bye.
ఏడమ్మా, నువ్వు లోపల ఉండటం వల్ల నీకు పడతలేదు అనుకుంటున్నావు.